చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది అనమాట, ITI చేస్తే బాగుంటుందా బాగుండదా అని ఒక చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉంటుంది. బట్ ఈ వీడియోలో మనం దానికి సంబంధించి పూర్తిగా తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ITI చేస్తే మనకు ఏ విధంగా ఉంటుంది దాని గురించి అయితే తెలుసుకుందాము. మెయిన్గా ఏంటంటే ITI చేస్తే ఐటీఐలో మనకు చాలా రకాల ట్రేడ్స్ అయితే ఉంటాయి. ఇంచుమించు 7-8 రకాల ట్రేడ్స్ అయితే ఉంటాయి. ఆ ట్రేడ్స్ అన్నీ కూడా కంపెనీలో యూజ్ అయ్యే విధంగా అయితే ఉంటాయి అన్నమాట. మీరు ఏ ట్రేడ్ తీసుకున్నా కానీ, టర్నర్ కానీ, మిషనిస్ట్ కానీ, ఫిట్టర్ కానీ, అందులో మీరు ఏ ట్రేడ్ తీసుకున్నా కానీ అది కంపెనీకి యూజ్ అయ్యే విధంగానే ఉంటుంది. అయితే మెయిన్గా ఏంటంటే మనము ITI చేసామనుకోండి, ITI చేస్తే మనకు మెయిన్గా ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది అనమాట. అంటే మనకు అక్కడ మిషన్కి సంబంధించి మిషన్ వర్క్, అదేవిధంగా కటింగ్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా వెల్డింగ్ చేయాలి, వెల్డింగ్ చేసేటప్పుడు ఎలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి, అంటే ప్రతి దానికి సంబంధించి మిషన్ కాడ ఏ విధంగా ఉండాలి, మిషన్ ఆపరేటింగ్ ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించి టోటల్గా అన్నీ కూడా చెప్తారనమాట. ఇంకోటి ఏంటంటే ప్రాక్టికల్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది, మిషన్ పైన బాగుంటుంది. అదేవిధంగా ఇందులో ప్రాక్టికల్స్ ఉంటుంది, అదేవిధంగా థియరీ సబ్జెక్ట్ కూడా ఉంటుందన్నమాట. ఈ థియరీ సబ్జెక్ట్ అనేది మెయిన్గా మిషన్కి సంబంధించి ఏ విధంగా వర్క్ అవుతుంది దానికి సంబంధించి మొత్తం అయితే ఉంటుంది. అదేవిధంగా సేఫ్టీ ప్రికాషన్స్ గురించి ఉంటాయన్నమాట. అదేవిధంగా మెజర్మెంట్ టూల్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ మెయిన్గా ఏంటంటే ITI చేసామనుకోండి, ఒక్కొక్కసారి కంపెనీ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఉంటారు కదా, ఎవరైతే ప్రైవేట్ కంపెనీలు కూడా వస్తారనమాట. డైరెక్ట్గా ITI నుంచి ఎవరైతే ITI కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ప్రైవేట్ కంపెనీలో జాబ్స్ ఇవ్వడానికి మీకు ప్రైవేట్ కంపెనీ నుంచే మీకు ఐటీఐకి అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. అలా కాకుండా మీరు డైరెక్ట్గా ITI అయిపోయిన తర్వాత మీరు ప్రైవేట్ కంపెనీలో మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లుంటారంటే జనము ITI కంప్లీట్ కాగానే డైరెక్ట్ గవర్నమెంట్ జాబ్స్ కోసం అయితే చూస్తారనమాట. అలా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు ఎక్స్పీరియన్స్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా ప్రైవేట్ కంపెనీలో 1 ఇయర్ లేకపోతే 2 ఇయర్ అయితే చేయాలన్నమాట. ఏ విధంగా ఉంటుంది, అందులో మిషన్ పైన వర్క్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా కంపెనీలో చేస్తే కంపెనీలో వాతావరణం ఏ విధంగా అయితే ఉంటుందో అదంతా కూడా మనం తెలుసుకోవాలన్నమాట. అప్పుడేమన్నా మీకు ఏమన్నా గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా జాబ్స్ పడ్డాయి అనుకుంటే అవుట్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మెయిన్గా మనం ITI చేస్తే కంపెనీలలో జాబ్స్ అయితే దొరుకుతాయి. అదేవిధంగా ఫ్యాక్టరీస్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉంటాయి కదా, అందులో అయితే మనకు జాబ్స్ అయితే దొరుకుతాయి. అదేవిధంగా మనకు ఇంకేంటంటే ITI చేస్తే డిప్లొమా కన్నా కూడా ఖర్చు అనేది చాలా తక్కువ అయితే అవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ITI మీరు ఒక ట్రేడ్ తీసుకున్నారు అనుకోండి, మీకు మంచి ర్యాంక్ వస్తే ఏం కాదు. ఒక్కోసారి మనకు ఇందులో ఫీజు కూడా ఉంటుంది అనమాట. ర్యాంక్ రాకపోతే ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 40,000 ఉందనుకోండి ITIలో, అదే మీరు డిప్లొమా చేస్తే ఇంకెక్కువ అవుతాయి, అందుకోసం ఫీజు కూడా తక్కువ ఉంటుంది. బట్ చాలామంది ఏం చేస్తారంటే 10th కానీ డైరెక్ట్ ITI చేస్తారు, అది ఇంకా బెస్ట్ ఆప్షను. కొంతమంది ఏం చేస్తారంటే డిగ్రీ ఇంటర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎటు జాబ్ దొరకలేని పరిస్థితిలో ఉంటే అప్పుడు ITI చేసి అప్పుడు ప్రైవేట్ కంపెనీలో అయితే చూసుకుంటారు. బట్ అప్పటికి ఏమవుతుందంటే మీ ఏజ్ అనేది సగం అయితే అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ITI చేసిన తర్వాత మనకు అప్రెంటిస్కి సంబంధించి అంటే అప్రెంటిస్ అయితే ఉంటుంది. అప్రెంటిస్ చేసిన తర్వాత ఆ అప్రెంటిస్ కూడా ప్రైవేట్ కంపెనీలలో ఉంటుంది అనమాట. ఆ ప్రైవేట్ కంపెనీలో మీరు 1 year చేశారనుకోండి, మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. అంటే అప్రెంటిస్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. మీరు దాన్ని బట్టి మీరు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఎలాంటి జాబ్స్కి అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. కేవలం మీ ITIకి సంబంధించి ఏవైతే పడతాయో వాటికైతే అప్లై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలో కానీ గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే ఉంటాయో BHEL కానీ, NTPC కానీ, Railways కానీ, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో కూడా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మేము దేంట్లో చేయం, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా చేసుకుంటామంటే అట్లా కూడా చేసుకోవచ్చు. బట్ మెయిన్గా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది దేనికి పనిచేస్తుందంటే ఎలక్ట్రికల్, ప్లంబింగ్ వర్క్, అదేవిధంగా ఫిట్టర్, మెషినిస్ట్ ఉంటుందో దీనికి మాత్రం పనిచేస్తుంది. మిగతా ఈ టర్నరు అవి ఉంటాయి కదా, అవి పనిచేయ అనమాట. అవి కూడా పనిచేస్తాయి. బట్ ఎక్కువ శాతం ఏంటంటే ఇవి మనం బయట చేసుకో, ఎలక్ట్రికల్ అయితే మనం బయట చేసుకోవచ్చు అనమాట. ఎలక్ట్రికల్ మెయిన్, ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అనేది మెయిన్ అయితే మనం బయట చేసుకోవచ్చు. బట్ ఫిట్టర్, మెషినిస్ట్ వర్క్ కూడా కొద్దిగా కష్టమే. అదేవిధంగా మనము ITI complete చేస్తే మనకు ఖచ్చితంగా మనకు దేంట్లో అయినా సరే ప్రైవేట్ కంపెనీలో అయినా కానీ తక్కువ జీతం ఇచ్చే కానీ జాబ్ అయితే ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. బట్ బాగుంటుంది. బట్ ఇక్కడ మనకు మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మనము ఒకవేళ ITI చేసి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసామనుకోండి, బట్ మనకు డిప్లొమాతో పోల్చుకుంటే ITI వారికి అయితే చాలా తక్కువ జీతం అయితే ఉంటుంది అనమాట. పేమెంట్ అనేది చాలా తక్కువ ఇస్తారు. బట్ అంత ప్రమోషన్స్ కూడా అంత ఏమి ఉండవు అనమాట. మామూలుగా ITI చేసిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రమోషన్స్ కూడా అంత ఏమీ ఉండవు. ఇంకోటి ఏంటంటే మనకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది కానీ మనకు ప్రమోషన్స్ కానీ శాలరీ కానీ అంత పెరగదు. ఒకవేళ మీరు డిప్లొమా రూట్లో పోయారనుకోండి, మీకు వర్క్ అనేది ఏముండదు. బట్ మీకు టీం వర్క్ అయితే ఇస్తారు. బట్ మీ కింద 5-10 మందిని ఉంచి వారితో మీరు పని అయితే చేయించాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా ఉంటుంది. బట్ అందులో ప్రమోషన్స్ ఉంటాయి, ఇంక్రిమెంట్స్ ఎక్కువ పెరుగుతాయి. స్టార్టింగ్లోనే మీకు ఇంచుమించు 30 నుంచి 35 వేల వరకు అయితే శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా అడ్వాంటేజ్ అయితే ఉంటుంది అందులో.
కానీ అది మీ ఇష్టం. కాకపోతే ITI చేసుకుంటే కానీ మీరు ఎక్కడ పోయినా కానీ, మీరు ఏ చిన్న ప్రైవేట్ కంపెనీలో వెళ్ళినా కానీ మీరు బతకొచ్చు అనమాట. కాకపోతే శాలరీ అనేది ఇంతకుముందు చెప్పినట్టు ఆ విధంగా అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి, మీరు ప్రైవేట్లో అయినా చేసుకోవచ్చు అనమాట. ప్రైవేట్లో ఇంతకుముందు చెప్పినట్టు ప్రైవేట్లో చేసుకోవచ్చు. ఒకవేళ గవర్నమెంట్కి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా Apprentice సర్టిఫికేట్ అయితే ఉండాలి, అది గుర్తుంచుకోండి. కొన్ని గవర్నమెంట్ BHEL కానీ, అదేవిధంగా కొన్ని BDL ODF కంపెనీలు ఉంటాయి కదా, అలాంటి కంపెనీలో అయితే ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అయితే అడుగుతారనమాట. Apprentice certificate మీకు ఇక్కడ రైల్వేలో మీకు సర్టిఫికేట్ అయితే అడగరు అనమాట. కేవలం ITI ఒక సర్టిఫికేట్ అడుగుతారు, బట్ Apprentice సర్టిఫికేట్ అడగరు. ఉంటే మంచిదే, బట్ ITI certificate ఒకటే మనము రైల్వేలో అడుగుతారనమాట. రైల్వేలో కూడా 1,00,000 పోస్టులు పడితే అలా ఇంచుమించు 3-4 లక్షల మంది అయితే అప్లై చేస్తారు. అందులో కూడా ప్రతి దాంట్లో కూడా కాంపిటీషన్ అయితే ఉంది ఇప్పుడైతే. ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. ITI చేస్తే ఏ విధంగా ఉంటుంది, డిప్లొమా చేస్తే ఏ విధంగా ఉంటుంది. బట్ వీటన్నిటికి సంబంధించి ITIకి సంబంధించి అన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. బట్ వాటిని మీరు ఖచ్చితంగా అయితే చూడండి, ఎందుకంటే అందులో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, ITI చేస్తే ఏ విధంగా ఉంటుంది, డిప్లొమా చేస్తే ఏ విధంగా ఉంటుంది, డిప్లొమా ఎన్ని కోర్సులు ఉంటాయి, అన్నీ ప్రతి దానికి సంబంధించి అయితే నేను వీడియోలు అయితే చేస్తున్నా. బట్ అవి అయితే మీరు చూడండి, మీకు ఖచ్చితంగా అయితే యూజ్ అయితే అవుతాయి. ఎవరైతే ITI చేస్తున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికైతే ఖచ్చితంగా అయితే యూజ్ అయితే అవుతుంది. బట్ మీరైతే చూడండి, మీకు డెఫినెట్గా అయితే నచ్చుతుంది. చూసి ఏ విధంగా ఉందో కింద కామెంట్ అయితే మాకు తెలియజేయండి. ఇప్పుడు మీరు ఏ జాబ్ చేస్తారో కింద కామెంట్లో అయితే చెప్పండి. Thank you for watching this video.